మా బావ డ్యూటీ వర్క్ మీద వేరే స్టేట్కి వెళ్ళి ఫైవ్ డేస్ అవుతుంది. దివాళీ అయిపోయినాక నెక్స్ట్ డే వెళ్ళిపోయిండు. రేపు వస్తున్నాను కాల్ చేసిండు. అందుకే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో వస్తున్నాడు అని చెప్పి బోండాల కోసం అని చెప్పి ఒకరోజు ముందే నానబెడుతున్నా. ఇంకా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. last moment లో పిండి అంతా కలిపి పెట్టడం మొత్తం అయిపోయిన తర్వాత మా బావ కాల్ చేసి వస్తున్నాం కానీ క్వార్టర్స్ దాకా, రూమ్ క్వార్టర్స్ దాకా వస్తలేము, మధ్యలోనే కొంచెం వర్క్ ఉంది, అక్కడనే కంప్లీట్ చేసుకొని మళ్ళీ అక్కడ నుండి అటే వెళ్ళిపోతామని మళ్ళీ చెప్పేసిండు. ఇక రానే రాలేదు రూమ్కి. కలిపిన పిండిని అయితే పడేయలేము కదా. ఇక మొన్న దివాళి రోజు మా పక్కింటి ఆమె తీసుకొచ్చిన కొన్ని గిన్నెలు ఉండే, ఇక ఇవి చేసి తనకు ఇచ్చేద్దామని చెప్పి ఇక చేసేసిన. మళ్ళీ నేను కూడా కిచెన్లోకి రాక ఆల్మోస్ట్ మా బావ లేని నుండి నేను కూడా కిచెన్లోకి సరిగ్గా వస్తలే, ఎందుకంటే పిల్లలకు కూడా స్కూల్ లేదు, మా బావ ఇంట్లో లేడు. ఫస్ట్ టైం నేను ఇంట్లో నువ్వుల చట్నీ చేసిన, అసలు ఎప్పుడు కూడా నువ్వుల చట్నీ చేయలేను. ఓకే, నా ఛానల్ ఎవరైనా లైక్ చేయడం ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.